డాక్టర్ విజయశ్రీ ఉప్పలపాటి మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. ముఖ్య అతిథిగా పాల్గొన్న మినిస్టర్ కొండపల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్యేలు కోళ్ల లలిత కుమారి, అతిథి గజపతి. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక మంగళపాలెం గ్రామం వద్ద ఉన్న శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఉప్పలపాటి ఫౌండేషన్ చైర్మన్ ఉప్పలపాటి వెంకటపతి రాజు సహకారంతో డాక్టర్ విజయశ్రీ ఉప్పలపాటి మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ను ఈరోజు గొప్పగా ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మినిస్టర్ కొండపల్లి శ్రీనివాసరావు, శృంగవరపుకోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి, విజయనగరం ఎమ్మెల్యే అతిథి గజపతి చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా క్యాన్సర్ ఆసుపత్రి అత్యాధునిక operation theatre, ICU unit, chemotherapy ward, సాధారణ వార్డ్, ల్యాబొరేటరీలను ఉప్పలపాటి ఫౌండేషన్ యువి రాజు, గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు జగదీష్ బాబుతో కలిసి పరిశీలించారు. కార్పొరేట్ స్థాయిలో అత్యాధునిక జర్మనీ, అమెరికా సాంకేతిక పరిజ్ఞానంతో operation theatre, cancer treatment equipment ఈ ఆసుపత్రిలో ఏర్పాటు చేయడం ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని మంత్రి కొనియాడారు. ముఖ్యంగా పేద మధ్యతరగతి ఖరీదైన వైద్యం చేయించుకోలేని నిరుపేదలకు అందుబాటులో ఈ ఆసుపత్రి సేవలు ఏర్పాటు చేసిన ఉప్పలపాటి ఫౌండేషన్ని అభినందించారు. విదేశాల్లో భారతీయులు ఎన్ఆర్ఐలుగా స్థిరపడినప్పటికీ దేశాభివృద్ధిలో ముందుకు వచ్చేందుకు శంకిస్తున్న పరిస్థితుల్లో ఉప్పలపాటి ఫౌండేషన్ ముందుకు రావడం మంచి పరిణామమని, ఎన్ఆర్ఐలు ముందుకు వచ్చేందుకు నాంది పలికారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప్పలపాటి ఫౌండేషన్స్ అధినేత ఉప్పలపాటి వెంకటపతి రాజు కుటుంబ సభ్యులు, శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, డాక్టర్ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ సిబ్బంది, కొత్తవలస మండలంలో ఉన్న ప్రజా ప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొత్త వలసలో మనం చూస్తున్నాం, జగదీష్ గారు ఎటువంటి సర్వీస్ చేస్తా ఉన్నారు. చాలా మందికి ఆర్టిఫిషియల్ లింబ్స్ లో కావచ్చు, లేకపోతే హెల్త్ ఆర్థో ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడ సర్వీస్ చేస్తున్నారు. ఈరోజు ఆయన పైన ఒక నమ్మకం, మన విజయనగరం జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లాలో ఎలాగైతే నమ్మకం కలిగిందో, ఒక ప్రగాఢమైన నమ్మకంతో ఒక ఎన్ఆర్ఐ రాజు గారు అలమండ నుంచి గ్రామస్తులైన 40 ఇయర్స్ బ్యాక్ యుఎస్ వెళ్ళిపోయి, ఈరోజు వాళ్ళ మిసెస్ పేరు మీద విజయ ఉషశ్రీ హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ అని ఒక పెద్ద ఎత్తున 100 బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ నిర్మాణించి, దాన్ని ఆపరేట్ చేయడానికి పెద్ద ఫిలాంథ్రపిక్ కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దాని నిమిత్తమే ఈరోజు ఓపెనింగ్ నన్ను గౌరవ శాసనసభ్యుల లలితమ్మ గారు, అలాగే అతిథి గజపతిరాజు గారు ముగ్గురు కలిపి ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఎన్ఆర్ఐస్ సొంత సొంత ప్రాంతానికి, సొంత దేశానికి చాలా మంది చేద్దామని అనుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా కార్యాచరణ చేయడానికి కూడా ఒక ముందు ఆలోచన, ఒక అడుగు, మొదటి అడుగు వేయడం చాలా కష్టమైన తరుణమే. కానీ ఈరోజు ఈ రాజుగారి ఫ్యామిలీ పెద్ద ఎత్తున ఆయన, వాళ్ళ డాటర్స్ ఇద్దరు, అలాగే వాళ్ళ అన్నదమ్ములు, ఫ్యామిలీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద వాళ్ళ ఫ్యామిలీ కాంట్రిబ్యూషనే కాకుండా యుఎస్ లో ఉన్న ఇతర డిపార్ట్మెంట్స్, ఇతర ఆర్గనైజేషన్స్ తో కూడా కలిపి ఈరోజు కాంట్రిబ్యూట్ చేస్తూ ఈ హాస్పిటల్కి, ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున క్యాన్సర్ పేషెంట్స్ కి ఒక పెద్ద ఎత్తున సర్వీస్ ఇవ్వాలన్న మోటివ్తో ఇంత పెద్ద హాస్పిటల్ నిర్మాణించి దాన్ని ఆపరేట్ చేయడానికి వారికి ప్రత్యేకమైన వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ఆపరేటింగ్ నన్ను ఈ హాస్పిటల్ ఓపెనింగ్ కూడా నన్ను కూడా పిలవడం చాలా ఆనందంగా ఉందని భావిస్తున్నాను.
లోకల్ సాయంతో ఇట్లాంటి పెద్ద హాస్పిటల్ ఇంత తక్కువ టైంలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. క్రెడిట్ అంతా జగదీష్ బాబు గారిది, వాళ్ళ టీంది. ఇక్కడ మేము డబ్బు సాయం చేశాము. మా ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయమని ముందు ఆయనతో చర్చించడం జరిగింది. ఈ క్యాన్సర్లో ట్రీట్మెంట్ కన్నా ఇంపార్టెంట్ మందులు ఇచ్చేయవచ్చు, ట్రీట్మెంట్ చేయొచ్చు, కానీ కంపాషన్ లేకపోతే అది క్యూర్ అయ్యే ప్రసక్తి లేదు. అందువలన అది సాధ్యమయ్యేటట్టు సర్వ్ విత్ ఎ స్మైల్ అనే కాన్సెప్ట్తో ప్రతి పేషెంట్ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఒక ఆశ్రమం ఎన్విరాన్మెంట్లో ట్రీట్మెంట్ చేసి ఇంటికి పంపిస్తాం. క్యూర్ చేయని వాళ్ళకి పాలియేటివ్ కేర్ స్టార్ట్ చేసాం. దాంతో ఇంటికి వెళ్ళి పెయిన్ భరించలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. అది మా పర్సనల్ ఎక్స్పీరియన్స్. అందువలన ఇక్కడ వచ్చిన పేషెంట్లకి ఆ స్థితిలో ఉంటే ఇక్కడే హాస్పిటల్లో ఉంచి వాళ్ళకి పెయిన్ లేకుండా ట్రీట్ చేసి ఎంతకాలం బతుకుంటే వాళ్ళందరికీ సేవ చేసి ఆల్మోస్ట్ ఒక ఆశ్రమం లాగా ఫుడ్ కూడా ఇక్కడే పెట్టి అన్ని సార్ చెప్పినట్టు అన్ని ఫెసిలిటీస్ మేము ఆల్రెడీ సమకూర్చాం. లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉంది. మీరు వీలైతే ఒకసారి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి కీమోథెరపీ యూనిట్ చూడండి. అది ఎగ్జాక్ట్గా యూఎస్లో ఉన్న డిజైన్ తీసుకొచ్చి ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. పేషెంట్లకి బెడ్స్ బదులు రిక్లైనింగ్ చైర్స్ పెట్టి వాళ్ళు అక్కడ కన్వీనియన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పి ఇవి ఇన్వెస్ట్ చేసి ఇవన్నీ కస్టమ్గా తయారు చేయించాం. సో సార్ చెప్పినట్టు ఇది ఈ రోజు ఆగిపోయింది కాదు, చాలా డెవలప్మెంట్ చేసే ఐడియాలు మా దగ్గర ఉన్నాయి. జగదీష్ బాబు గారితో సహకారంతో మేము ఇంకా అన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అండ్ లాంగ్ టర్మ్ ఈ ఏరియాకి ఉపయోగపడి తయారు చేసి ఈ హాస్పిటల్ని మీకు సమర్పిస్తాం.
నిర్మాణం చేయడం జరిగింది. ఇది పేదలకి చెందినటువంటి ఆసుపత్రిగా రానున్న రోజుల్లో పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి అనుగుణంగా బయట ఉండేటటువంటి మార్కెట్లో బయట ఉండేటటువంటి సిస్టంలో అయ్యేటటువంటి ఖర్చులకి భిన్నముగా ఇక్కడ చాలా తక్కువ ఖరీదులతో ఆరోగ్యశ్రీ అనేటటువంటి పథకాలు లేనటువంటి వాళ్ళకి 50% డిస్కౌంట్తో, ఆరోగ్యశ్రీ ఉండేటటువంటి వారికి దానికి సంబంధించినటువంటి విధముగా, ఇంకా ఎవరైనా ఆర్థికంగా బలోపేతంగా ఉండేటటువంటి వారికి కూడా బయట ఆసుపత్రులకి సంబంధించినటువంటి దానికన్నా తక్కువ ధరలకి ఇచ్చి పూర్తిగా బెడ్, ఇక్కడ ఆపరేషన్ చేసేటటువంటి థియేటర్స్ ఇవన్నీ కూడా ఉచితముగా చేసి వారు కొనుక్కునేటటువంటి మందులకి మాత్రమే, వాళ్ళు తీయించుకునేటటువంటి టెస్టులు, డయాగ్నోస్టిక్లకి మాత్రమే వాళ్ళు ఖర్చు చేసుకునేటటువంటి విధముగా దీన్ని రూపొందిస్తున్నాము. ఇది మనం ఉచితముగా ఇస్తున్నాము కదా, వీరికి మనం ఉచితముగా ఇచ్చేటటువంటి ఏదో తక్కువ ఖరీదుకి మనం చేస్తున్నాం కదా అని క్వాలిటీ కాకుండా క్వాలిటీతో పాటు అన్ని విధాలైనటువంటి యుఎస్, అమెరికా అంటే ఆస్ట్రేలియా వివిధమైనటువంటి దేశాల్లో ఉండేటటువంటి కంపెనీలతోటి టైఅప్లు పెట్టుకొని రాజుగారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ ఆసుపత్రి ఎలాగైతే ఓపెన్ అయిందో దీన్ని దినదినాభివృద్ధి చెందుతూ ఇక్కడే ఒక పారామెడికల్ కాలేజ్ మళ్ళీ ఒక సంవత్సరంలో ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. ఒక సంవత్సరం కాకపోతే ఇంకా తక్కువ సమయంలోనైనా కూడా ఇక్కడ నర్సింగ్ కాలేజ్ ఒకటి, అలాగే పారామెడికల్ కాలేజ్ ఒకటి నిర్మాణం చేయడం వల్ల ఏంటి ఉపయోగము అంటే మాకు మెయింటెనెన్స్ ఇక్కడ ఉండేటటువంటి నర్సులకి వాటికి ఇచ్చేటటువంటి ఖర్చులు తగ్గించుకుని ఈ పాలియేటివ్ కేర్ అంటే క్యాన్సర్కి సంబంధించినటువంటి చివరి దశల్లో వాళ్ళు పొందేటటువంటి ఇబ్బందులు అవి ఆయన స్వయముగా ఆయన చూశారు కాబట్టి ఆ బాధను తట్టుకొని పేదోళ్ళకి ఆ వైద్యం అందించాలి అనేటటువంటి గొప్ప మనస్సుతో మళ్ళీ అమెరికాలో 30 సంవత్సరాలు స్థిరపడిపోయినా ఇక్కడికి వచ్చి సుమారు 15 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ రోజు ఈ 70,000 SFT గల ఈ ఆసుపత్రి నిర్మాణం, ఇందులో ఒక అధునాతనమైనటువంటి ఆపరేషన్ థియేటర్, అధునాతనమైనటువంటి ICU, అధునాతనమైనటువంటి పాలియేటివ్ కేర్ సెంటర్, వీటన్నిటితో పాటు భిన్నముగా ఏ ఆసుపత్రిలోని మనం చూడలేని విధముగా ఒక మెడిటేషన్ సెంటర్ ను కూడా, ఫిజియోథెరపీ రీహాబిలిటేషన్ సెంటర్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా రాజుగారు తాలూకా ఆలోచనలు, ఆయన అభిరుచులు, ఆయన యొక్క గైడెన్స్ లో ఇవన్నీ చేస్తున్నాము. ఈ ప్రత్యేకంగా అందరికీ విన్నపం ఏంటి అంటే ఇవంతా కూడా మనకి ఈ రోజు ఓపెనింగ్, రేపు 22వ తారీఖునే పూర్తి తరహాలో ఇది ఓపెనింగ్ అవుతుంది. ఆపరేషన్ థియేటర్స్ అవన్నీ కూడా జనవరి 1వ తారీఖు అంటే ఓ 10-15 రోజులు అటు ఇట్లో పూర్తిగా స్టార్ట్ అయిపోతాయి. ఐపీలు ఓపీలు కూడా పండగ అయిన వెంటనే మొదలు పెట్టేస్తాం. అంతా కూడా 1 మంత్ లోని స్ట్రీమ్ లైన్ అయిపోయి మొత్తం అన్ని సేవలు కూడా కంటిన్యూ చేయాలి అనేటటువంటి ఒక రోడ్ మ్యాప్ వేసుకున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రత్యేకంగా వచ్చేటటువంటి రోగుల్ని రోగుల కిందే కాకుండా వారు మా సొంత బంధువులుగా చూసుకోవాలనేటటువంటి ఆయన అభిమతం. ఆ అభిమతానికి అనుగుణంగా సేవలు చేయాలని మీ అందరి యొక్క పాత్రికేయ మిత్రులు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా గ్రామస్తులు, ఇంకా ఎందరో మంది పెద్దలు, ఇక్కడికి వచ్చేటటువంటి అమెరికా నుంచి వచ్చినటువంటి ఎందరో మంది, నిన్న సుమారు ఒక 70 కుటుంబాలు వచ్చారు ఇక్కడ రాజుగారి తాలూకా కుటుంబీకులందరూ. ఒట్టి ఈ హాస్పిటల్ చూడడానికే అమెరికా నుంచి వాళ్ళు ఇక్కడ విశాఖపట్నం చేరుకొని మళ్ళీ ఈ రోజు మళ్ళీ అమెరికా వెళ్ళిపోయారు. ఎంత గొప్ప మనసుతో వాళ్ళు వచ్చారో వాళ్ళకి అలాగే రాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.